89వ కీర్తన 14వ వచనం, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు అంటూ ఉన్నాడు. సింహము కూర్చునేటువంటి ఆసనము అని అర్థం సింహాసనము అంటే. దేవుని బిడ్డలారా, మన దేవుడు సింహము అనే పేరు కదా, యూదా గోత్రపు సింహమా. ఆయన కూర్చునేటువంటి ఆ సింహాసనానికి ఆధారాలంట ఏంటి ఆధారములు? నీతి మరియు న్యాయము అనే ఈ రెండిటి మీదనే ఆయన సింహాసనము ఆధారపడి ఉంటుంది. సింహాసనమునకు ఆధారం అంటే అర్థం ఏంటంటే, సింహాసనం మీద కూర్చునేవాడు రాజు. రాజు సింహాసనం మీద ఎందుకు కూర్చుంటాడంటే రాజ్యాన్ని ఏలడానికి కూర్చుంటాడు. సో ఇప్పుడు దేవుని రాజ్యం ఎవరు అని మనం ఆలోచన చేస్తే, విశ్వమంతటినీ పరిపాలిస్తున్నా కూడా ప్రత్యేకంగా ఆయనకంటూ ఒక సొంత రాజ్యము ఉన్నది. ఆ రాజ్యం ఏంటంటే మనమే, ఆయన పిల్లలే, ఆయన సంఘమే ఆయన రాజ్యము అనే మాట మనం చూస్తాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. చూడండి దయచేసి. మనము
మనలను ప్రేమించు తన రక్తం వలన
తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక.
మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావం యుగములు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆయన మనల్ని తన తండ్రి
చూడండి, బాగా చూడండి. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను అనే మాట చూస్తున్నాం.
దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను.
మనము దేవునికి ఎవరము? రాజ్యము అంటున్నాడు. రాజ్యమును పరిపాలించడానికి సింహాసనం మీద ఆసీనుడవుతాడు రాజు. మనం ఆయన రాజ్యం, ఆయన పరిపాలిస్తున్న ప్రజలము మనము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఆయన పరిపాలించే అధిపతి అని యేసు ప్రభుల వారికి కూడా పేరుంది. చూడండి దయచేసి.
ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు.
ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అంటున్నాడు.
అధిపతి నీలో నుండి వచ్చును.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అంటున్నాడు. దేవుని ప్రజలము మనం కదా, మనము దేవుని ప్రజలము అని వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఉంది చూడండి ఆ మాట.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, అదిగోండి, ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తై ప్రజలై ఉన్నారు.
మనం దేవుని ప్రజలం. దేవుని ప్రజలనైనటువంటి ఇశ్రాయేలును పరిపాలించే అధిపతి నీలో నుండి వస్తాడు బెత్లెహేమా అనే ప్రవచనము మనం చూస్తాం యేసు ప్రభు గురించి. సో యేసు ప్రభువు మనల్ని పరిపాలించేటువంటి అధిపతి, ఆయన ప్రజలను పరిపాలించే అధిపతి. సో దేవుని పరిపాలనకు ఆధారములేమిటి? అక్కడ సింహాసనానికి ఆధారము అన్నాడంటే కీర్తన 89:14, దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దేవుని రూలింగ్కు, దేవుని యొక్క గవర్నెన్స్కు ఆధారాలు అని అవి ఏంటివి? ఏంటివి ఆధారములంట? నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డ, దేవుడు పరిపాలిస్తున్నాడు. ఆయన రాజ్యమైనటువంటి ఆయన సంఘాన్ని, ఆయన ప్రజలైనటువంటి నిన్ను నన్ను పరిపాలిస్తూ ఉన్నాడు. మనల్ని పరిపాలించేటప్పుడు ఎలా పరిపాలిస్తాడంటే ఆయన నీతిగా పరిపాలిస్తాడు. మనల్ని పరిపాలించేటప్పుడు ఆయన ఎలా పరిపాలిస్తాడు? మా న్యాయముగా పరిపాలిస్తాడు అని వ్రాయబడింది. న్యాయముగా పరిపాలించుట. దేవుడు న్యాయవంతుడండి. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు మన అంశం ఏంటంటే న్యాయము, జస్టిస్, దేవుని జస్టిస్, గాడ్స్ జస్టిస్, దేవుని న్యాయము. న్యాయము అనగానే ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే జడ్జిమెంట్ గుర్తొస్తుంది, జడ్జి గుర్తొస్తాడు. జడ్జిని ఏమంటారు? న్యాయాధిపతి అంటారు కదా. సో జడ్జిమెంట్ అనేది ఇచ్చేవాడు దేవుడు. పరిపాలించేటప్పుడు జడ్జిమెంట్ ఇస్తాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది మనకు. నీ సింహాసనమునకు నీతి న్యాయములు ఆధారములు అంటే దేవుడు జడ్జి చేస్తూ ఉంటాడు, దేవుడు జడ్జిమెంట్ ఇస్తూ ఉంటాడు అనేది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. ఆయన జడ్జిమెంట్లో న్యాయం ఉంటుంది, ఆయన జడ్జిమెంట్లో నీతి ఉంటుంది అనే విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
న్యాయం ఉంటుంది, జస్టిస్ ఉంటుంది అంటే అర్థం ఏంటంటే, ఆయన జడ్జిమెంట్లో జస్టిస్ ఉంటుంది అనగా అర్థం ఏంటంటే పక్షపాతం ఏమాత్రము అందులో ఉండదు, ఫేవరెటిజం అనేది ఉండదు, పార్షియాలిటీ ఉండదు, బయాస్, ప్రిజుడిస్ అనేది ఉండదు అని అర్థం. ఫేవరెట్ అంటే అర్థం ఏంటి? నాకు ఫలానా వ్యక్తి అంటే నాకు ఫేవరెట్ కాబట్టి నేను ఆయన ఏం చేసినా కూడా, ఆయన తప్పు చేసినా ఒప్పని చెప్పాను అనుకోండి, అది న్యాయం కాదు. దేవుని బిడ్డ, అది దేవునిలో ఉండదు, దేవునిలో అది ఉండదు. ఫలానా వ్యక్తి అంటే నాకు చాలా ఫేవరెట్ కాబట్టి నేను ఆ వ్యక్తి పక్షాన అతను చేసినది రాంగ్ అయినా రైట్ అని జడ్జి చేస్తానని చెయ్యడు దేవుడు. ఆ విధంగా చేయడు, పక్షపాతంగా దేవుడు చేయడు. నా కుటుంబం కదా, నా పిల్లలు కదా, నా వారు కదా, కాబట్టి వీళ్ళు ఏం చేసినా నేనేమనను అనే విధంగా దేవుడు సింహాసనం మీద కూర్చొని మనల్ని పరిపాలించడం లేదు. దేవుని బిడ్డలారా, దేవుడు దేవుని బిడ్డలను జడ్జి చేస్తాడు, ఆయన న్యాయాన్ని తీరుస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు అనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి. ఎందుకు ఆయన అట్లా జడ్జి చేస్తాడంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. God's holiness demands justice for sin. దేవుని బిడ్డలారా, మనము దేవుని బిడ్డలమైనా, మనము దేవుని ప్రజలమైనా, మనము పాపం చేస్తే దేవుడు న్యాయం తీర్చడా? దేవుడు జడ్జి చేయడా? అంటే ఖచ్చితంగా చేస్తాడు. దేవుని బిడ్డ, if sin is not confessed, పాపం అనేది ఒప్పుకోకుండా దాన్ని విడిచిపెట్టకుండా, ఈవెన్ దేవుని బిడ్డలు అలాగే జీవించిన ఈ లోకంలో ఉన్న వారిని దేవుడు ఎలా న్యాయము తీరుస్తాడో అలాగే దేవుని బిడ్డల విషయంలో కూడా దేవుడు న్యాయం తీరుస్తాడు. అలా తీర్చినప్పుడే దేవుడు మార్పు లేనివాడవుతాడు. దేవునిలో న్యాయం ఉంది, ఆయన న్యాయాధిపతి అవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళకు ఒక రకంగా వీళ్ళకి ఇంకో రకంగా దేవుడు తీర్పు తీర్చాడు అనుకోండి, అప్పుడు దేవుడు న్యాయాధిపతి ఎలా అవుతాడు? ఆయన సింహాసనానికి న్యాయం ఆధారం ఎలా అవుతుంది? అయితే వాక్యం చెప్తుంది కీర్తన 89:14లో, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో చాలాసార్లు జడ్జిమెంట్ ఇచ్చాడు. ప్రపంచానికి అంతటికి ఒకసారి జడ్జిమెంట్ ఇచ్చాడు. ఎప్పుడు అది?
ఆది కాండంలో మనం చూస్తాం, 6వ అధ్యాయము 5వ వచనము నుండి 7వ వచనం వరకు చూడండి దయచేసి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని అంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను
చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు
భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను
అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును.
దేవుడు భూమి మీద ఉండకుండా మొత్తం అందరినీ తుడిచివేయడానికి కారణం ఏంటంటే దేవుని సింహాసనమునకు ఆధారం ఏంటి? న్యాయము, జస్టిస్. అలా తుడిచివేయకపోతే న్యాయాన్ని ఆయన కాపాడినట్లు కాదు, న్యాయము ఆయన సింహాసనానికి ఆధారమైనట్లు కాదు. కాబట్టే తుడిచివేశాడు. God's holiness demands justice for sin. చెడుతనానికి, అలాగే వారి యొక్క దుష్టత్వాన్ని కేవలము చెడ్డది అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఊహ అంతా కేవలము చెడ్డది అంటున్నాడు. అలా వారు పాపులుగా, మరి చెడుతనములో ఉన్నటువంటి ప్రజలుగా, వారి చెడుతనాన్ని విసర్జించకుండా అలాగే జీవిస్తూ ఉంటూ ఉండగా దేవుడు సింహాసనం మీద కూర్చొనుండి ఏం తీర్పు తీర్చలేదనుకోండి, వారిని శిక్షించలేదనుకోండి, న్యాయం చేసినట్లు కాదు. దేవుని బిడ్డలారా, దేవుని సింహాసనమునకు న్యాయము ఆధారము. అక్కడ ప్రజలందరినీ కూడా దేవుడు ఆ జలప్రలయంలో నాశనం అయిపోయేటట్లుగా చేశాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలను, రక్షణ పొందినటువంటి బిడ్డలను కూడా ఆ విధంగానే వారు పాపములో ఉన్నప్పుడు, పాపము నుంచి పశ్చాత్తాప పడకుండా ఉన్నప్పుడు వారిని కూడా నాశనం చేసినట్లుగా మనం చూస్తాం. కొత్త నిబంధనలో చూడండి, అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 1 నుంచి 6 వచనాల్లో మనకు అక్కడ దేవుని యొక్క న్యాయము కనబడుతుంది. దేవుని బిడ్డలారా, అననీయ సప్పీరాలు వారు పరిశుద్ధాత్మను మోసం చేశారు.
వారు భూమి అమ్మక ముందు నుంచి దేవుడు మాట్లాడుతూ ఉండినాడు వారితో. అమ్మాలి, అమ్మిన తర్వాత వచ్చే సొమ్మును ఏం చేయాలని వాళ్ళిద్దరూ కలిసి భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు, నిర్ణయాలు తీసుకున్నప్పుడు వారి నిర్ణయములో పాపం ఉన్నది, దాన్ని విడిచిపెట్టమని దేవుడు మాట్లాడి ఉంటాడు అప్పటి నుంచి. అయినా సరే వారు దేవుడు మారుమనసు పొందుటకు వారికి అవకాశం ఇచ్చిన వారు పెడచెవిన పెట్టి. మరి అక్కడ అననీయ సప్పీరాలను వీళ్ళు నా బిడ్డలు కదా, రక్షింపబడిన వారు కదా, వీరిని ఉపేక్షించుదాం, చూసి చూడనట్లు పోదాం అని అనుకోలేదు. దేవుణ్ణి మనము సరిగా అర్థం చేసుకోవాలి. దేవుని యందు విశ్వాసం ఉంచని వారి ఎడల పాపములో అలాగే జీవిస్తూ ఉన్నప్పుడు వారిని శిక్షిస్తే, దేవుని బిడ్డలు అయిన తర్వాత దేవుని బిడ్డలు కూడా పాపములో అలాగే జీవించినప్పుడు వారిని శిక్షించిన దేవుడు వీరిని శిక్షించకపోతే ఆయన సింహాసనానికి న్యాయము ఆధారమైనట్లు కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అననీయ సప్పీరాలు వారు భూమిలో కొంత దాచుకున్నారు. దాచుకొని వచ్చి ఇక్కడ అబద్ధం ఆడుతున్నారు. అబద్ధం ఆడినప్పుడు పేతురు వెంటనే ఖండిస్తాడు, దేవునితోనే అబద్ధం ఆడారు మీరు, పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నారు మీరు, సాతానుకు లోబడ్డారు మీరు అని చెప్పేసి వారిని దండించారు. దండించినప్పుడు వెంటనే ప్రాణము విడిచినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు అక్కడున్న వారందరూ కూడా అది చూచి అందరికీ భయము కలిగినట్లుగా మనం చూస్తున్నాం. అందరికీ పాపము చేస్తే దేవుని శిక్ష దిగి వస్తుంది, ఇది దేవుని న్యాయము, అలా దిగి రావడము అనేది వారికి తెలియపరచడం ద్వారా వారికి భయం కలిగింది. ఇప్పుడు దేవుడు అలా చేయకపోతే భయం ఎలా కలుగుతుంది దేవుని పిల్లలకు, దేవుని సంఘంలో? ప్రేమైన దేవుని పిల్లరా, చాలా సంఘాలలో ఒక దుర్బోధ ఉంది. ఏంటంటే తీర్పు అనేది దేవుడు ఆయన బిడ్డలకు తీర్చుడండి, అది అవిశ్వాసుల మరి క్రియలను దండించడానికే దేవుడు న్యాయం తీరుస్తాడు, మనకు కాదది అని చెప్పి ఒక దుర్బోధ ఉంది. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఏ పేతురైతే ఇక్కడ అననీయ సప్పీరాల విషయంలో వారిని దండిస్తూ ఖండిస్తూ ఉన్నాడో వెంటనే దేవుడు తన న్యాయాన్ని అమలుపరిచాడు అక్కడ అననీయ సప్పీరాల విషయంలో. అదే పేతురు ద్వారా దేవుడు పత్రికలో రాస్తూ అంటాడు చూడండి, మొదటి పేతురు 4వ అధ్యాయము 17వ వచనం చూడండి. ఆ తీర్పు దేవుని ఇంటి యొద్ద
ఆరంభము కాలం వచ్చి ఉన్నది.
ఆరంభమగు కాలము వచ్చి చాలు. ఎక్కడ ఆరంభము అయ్యే కాలం వచ్చిందంట? దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది అన్నాడు. దేవుని ఇల్లు అంటే మనమే అన్నాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో మనమే ఆయన ఇల్లు అని వ్రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మనమే ఆయన ఇల్లు అంటే దేవుని ఇంటితోనే మొదలు పెడుతున్నాడు ఆయన. ఆయన న్యాయం తీర్చడం అనేది, తీర్పు అనేది దేవుని ఇంటితోనే అంటే అర్థం ఏంటి? మనతోనే అంటే ఆయన ఎవరినైతే పరిపాలిస్తున్నాడో వారి ఎడల కూడా ఆయన న్యాయము జరిగించేటువంటి వాడు. ఎందుకంటే ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడు రాజు. మనము ఆయన రాజ్యము, ఆయన పరిపాలించు ప్రజలము. ఆయన సింహాసనానికి ఆధారము న్యాయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎక్కడెక్కడ పాపాన్ని చూస్తాడో, ఇక నేను మారు మనసు పొందను, నేను ఇలాగే జీవిస్తాను అన్నటువంటి ప్రవర్తన ఒక ఆయన ఇశ్రాయేలు ప్రజల్లోనే కాదు, అన్యుల్లో చూసినా కూడా వెంటనే వారి మీదికి ఆయన యొక్క న్యాయ తీర్పు వెలువడినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఆయన న్యాయమును తీర్చేటప్పుడు ఎప్పుడు కూడా చట్టాన్ని ఫాలో అవుతాడు, చట్టాన్ని అనుసరిస్తాడు. ఆయన కొన్ని చట్టాలను నియమించాడు. అందులో ఒకటి మీకు చూపిస్తాను. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో ఒక చట్టం ఉంది చూడండి. చట్టాన్ని ఆధారంగానే ఆయన న్యాయము తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు, న్యాయమైన తీర్పు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తీర్పులు న్యాయములు, న్యాయమైనటువంటి ఆయన సింహాసనానికి న్యాయము ఆధారము. మనం ఏది విత్తుతామో అదే పంట మనము కోయకపోతే దేవుడు సింహాసనాసీనుడై ఉండి లాభం లేదు. దేవుడు సింహాసనం మీద ఉన్నాడు అంటే అది దేవుని బిడ్డలైన వారు ఏది విత్తుతున్నారో ఆ పంట కోసేలా, అది అమలయ్యేలా, ఆ చట్టం అమలయ్యేలా చూడటమే న్యాయాధిపతిగా ఆయన సీట్లో ఆ సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు అన్నదానికి గుర్తు. అది సంకేతం అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇప్పుడు ఒక చట్టాన్ని చదువుకున్నాం కదా, గలతీ 6:7లో మనము ఏది విత్తుతామో అదే పంట కోస్తాం. ఈ మాట మనకు రోమా 6:16లో కూడా ఉండొచ్చు. లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుదు. అది పాయింట్. మిమ్మును మీరు అనేది దాసులుగా అప్పగించుకొందురో అంటున్నాడు. అది చావు నిమిత్తముగా పాపమునకి గాని, నీతి నిమిత్తముగా విధేయతకి గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని మనమే అప్పగించుకున్నామనుకోండి దేనికైనా, దాని ఫలం ఏంటి? దానికి దాసులం కావడం అనేది. కింద అంటాడు పాపమునకు దాసులై ఉంటిరి అంటాడు. అంటే పాపానికి మనం అప్పగించుకుంటే పాపానికి దాసులం అయిపోతాం. పాపానికి అప్పగించుకోవడం అనేది మన విత్తుట, దానికి దాసులం అయిపోవటం అనేది మనం కోయుట పంటను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మనము నీతికి దాసులుగా అప్పగించుకున్నాం అనుకోండి, 19వ వచనంలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, అప్పుడు పరిశుద్ధత కలగటం అనేది ఫలము. 22వ వచనంలో ఉంటుంది, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేనికి అప్పగించుకున్నామో దాన్ని బట్టి దేవుని న్యాయము అమలు అవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ మన పాపానికి అప్పగించుకున్నా మనకు దేవుడు పరిశుద్ధత ఇచ్చాడు అనుకోండి, అది న్యాయమా? న్యాయం కాదు అది. దేవుని బిడ్డలారా, మనము పాపానికి అప్పగించుకున్నాం, మనల్ని మనమే అప్పగించేసుకుంటున్నాం. ఇప్పుడు వీడు పరిశుద్ధుడు, వీడు పరలోకానికి యోగ్యుడు అని, నన్ను చూడడానికి యోగ్యుడు అన్నాడు అనుకోండి దేవుడు, అది న్యాయం ఎలా అవుతుంది? న్యాయం కాదు అది. దేవుని సింహాసనమునకు నీతి న్యాయములు ఆధారములు. దేవుని బిడ్డలారా, అలాగే మనము పునరుద్ధానములో ఎత్తబడేటప్పుడు కూడా కొన్ని భేదములతో మనం ఎత్తబడతాం. భేదములు ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 40వ వచనం. ఆకాశ వస్తు రూపములు కలవు, భూ వస్తు రూపములు కలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూ వస్తు రూపముల మహిమ వేరు. 41, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు కదా. మృతుల పునరుద్ధానమును అలాగే అన్నాడు. దేవుని బిడ్డలారా, భేదముంది మహిమలో. ఆ భేదము న్యాయమైనటువంటి భేదము. ఆ భేదములో న్యాయం ఉంది. అందరికీ ఒకే రకమైన మహిమ ఇవ్వట్లేదు అక్కడ దేవుడు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక మహిమ ఇస్తున్నాడు. అలాగే మనం కూడా ఎత్తబడేటప్పుడు మనకు మహిమ వస్తుంది కదా. మనం ఎత్తబడిన తర్వాత పునరుద్ధానం అయ్యేటప్పుడు మనకు కూడా మహిమ వస్తుంది. కానీ ఆ మహిమలో భేదం ఉంటుంది. ఆ భేదానికి కారణం ఎవరంటారు? దేవుని న్యాయము, గాడ్స్ జస్టిస్. దేవుని బిడ్డలారా, సో దేవుని యొక్క తీర్పులన్నీ కూడా న్యాయంగా ఉంటాయి, దేవుని చర్యలన్నీ కూడా న్యాయముగా ఉంటాయి అనేది మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం. మన జీవితంలో మనము దేవుని బిడ్డలమయ్యాం కాబట్టి అని, లేదా నేను దేవుని సేవకుణ్ణి కాబట్టి అని మన జీవితంలో దేవుడు తన న్యాయాన్ని తప్పించి ఆయన పరిపాలిస్తాడంటే అలా పరిపాలించడు. వాళ్ళు ఎవరైనా సరే దేవునికి సమానమే. చట్టాన్ని అతిక్రమించడు. మన విత్తింది మనం కోయకుండా దేవుడు అక్కడ అడ్డుకోడు. దేవుని బిడ్డలారా, అయితే మనము ఈ దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పు మన మీద అమలు కాకుండా, ఆయన కోపాగ్ని అమలు కాకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఒకటే. ఏంటంటే మొదటి యోహాను 1:9 అన్నాడు. ఏమన్నాడు? If we confess our sins, మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడలా అన్నాడు. అలాగే మొదటి యోహాను మొదటి అధ్యాయం 9వ వచనంలో ఏమంటాడు? If you ask for forgiveness, నన్ను క్షమించు ప్రభువా అని మనము దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నప్పుడు. అలాగే అపొస్తలుల కార్యములు 26:20, ప్రకటన 3:19 ప్రకారం if we repent, మనం పశ్చాత్తాపపడినప్పుడు, అదే అపొస్తలుల కార్యములు 26:20 ప్రకారము మనము మన పాపపు మార్గము నుండి మనము మరలుకొన్నప్పుడు, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన శిక్ష, న్యాయమైన శిక్ష అమలు పరిచే ముందు మన యొక్క పరివర్తనను బట్టి, పశ్చాత్తాపమును బట్టి, మారు మనస్సును బట్టి దాన్ని ఆపేస్తాడు. అలా ఆపడం కూడా న్యాయం అది. కారణం ఏంటంటే చట్టం ఏం చెప్తుంది? మన పాపలు మనం ఒప్పుకునే ఎడలా ఆయన ఏం చేస్తాడంట? క్షమిస్తాడని వ్రాయబడింది. అయితే ఆయన యొక్క శిక్షను అమలు పరచకుండా ఆపేశాడు కదా, దానికి కారణము మన పశ్చాత్తాపము, మనము పాపక్షమాపణ కోరుకోవడం, మనము మన పాప మార్గాన్ని విడిచి దేవుని వైపు తిరగడం. అలా తిరిగినప్పుడు కాకుండా, అలా అడగకపోయినా, అలా పశ్చాత్తాపపడకపోయినా, అలా పాప మార్గము నుంచి మనం మరలుకోకుండా అలాగే జీవించిన దేవుడు క్షమించాడు అనుకోండి, దేవుడు రావలసిన శిక్షను అమలు చేయలేదనుకోండి, ఇప్పుడు దేవుడు న్యాయానికి అధిపతి కాడు, ఆయనలో జస్టిస్ లేదని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనము దేవుడు ఏ విధంగా న్యాయవంతుడు, ఆయన చర్యలు ఏ విధంగా న్యాయంగా ఉంటాయి అనేది మనం చూసాం. ఇప్పుడు మన జీవితంలో కూడా మనము దేవుని పోలి నడుచుకోవాలి.
మన ఇంటిలో కానీ మనం ఎక్కడున్నా సరే దేవుని బిడ్డలారా, దేవుడు ఏ విధంగా ఆయన సింహాసనమునకు న్యాయము ఆధారమో అలాగే మన నిర్ణయాలకు, మన డెసిషన్స్కు దేవుని బిడ్డలారా న్యాయము ఆధారంగా ఉండాలి. జస్టిస్ అనేది ఆధారంగా ఉండాలి. నా కుమారుడు కదా, నా కుమార్తె కదా, నా ఇంటి వారు కదా, నా వారు కదా, నా సంఘం వారు కదా అని చెప్పి ఫేవరిటిజంను, పార్షియాలిటీని దేవుని బిడ్డలారా, పక్షపాత వైఖరిని మనం అవలంబిస్తే దేవుని బిడ్డలారా మన జీవితంలో న్యాయం లేదు అని అర్థం. దేవుడు అప్పుడు యాక్షన్ తీసుకుంటాడు. దేవుడు ఏ విధంగా న్యాయాన్ని అమలు పరుస్తూ ఉంటాడు ఎప్పుడు, అలాగే అది ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మనము కూడా దేవుని వలె న్యాయాన్ని ఎప్పుడు పాటించే వారంగా ఉండాలి, అమలుపరిచే వారంగా మన జీవితంలో మనము జీవించాలి. ఆ విధంగా మనం నడుచుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడే మనం దేవుని బిడ్డలం, అప్పుడే దేవుని మాదిరిని మనం కలిగి ఉన్నామని అర్థం. ప్రభు అటు రీతిగా మనందరికీ సహాయం చేయనుగాక.